అలా ద్రాక్ష తీగలను నాటించిన వ్యవసాయకుడు ఆ ద్రాక్ష తీగలకు ద్రాక్ష పండ్లు ఫలించాలని ఎదురుచూస్తూ ఉన్నాడు. కానీ అది కారు ద్రాక్షలు ఫలించింది. ఈ కారు ద్రాక్షలు పండించిన ద్రాక్షల కన్నా చిన్నగా ఉంటాయి. దానిలో గుజ్జు తక్కువగా ఉంటుంది. ఈ కారు ద్రాక్షలు ద్రాక్షారసం తయారు చేయడానికి కానీ తినడానికి కానీ పనికిరావు. కారు ద్రాక్షలు పాపానికి సాదృశ్యం. అయితే వ్యవసాయకుడు ఇలా అనుకుంటున్నాడు, ఈ ద్రాక్ష తోటకు అది ఫలించాలని దానికి నీటిని పోసాను, అవి త్రొక్కబడకుండానట్లు మరియు వాటిని ఏ జంతువు మేసివేయబడకున్నట్లు ఈ తోట చుట్టూ కంచెను వేశాను, ఇంతకన్నా మరేం దానికి చేయగలను అని అనుకుంటూ ఉన్నాడు. నువ్వు పరిశుద్ధత అనే ఫలాన్ని ఫలించాలని దేవుడు ఆశిస్తే పాపం అనే కారు ద్రాక్షాన్ని ఫలించావు.